యాక్చువల్గా అతను బయట పెట్టింది మొత్తం నేనే సార్.
Let me complete let me complete
అతను హరి అకౌంట్లో కాదు వేసింది. హైదరాబాద్కు చెందినటువంటి ఒక సినిమా రంగానికి చెందినటువంటి ఒక మహిళ పూజల కోసం నా కుటుంబం బాగుండాలి అనే దానిపైన ఈ నాగసాధు అనబడే ఈ లేడీ అఘోరికి పది లక్షల రూపాయలు, ఒకటి నాలుగు లక్షలు, ఒకటి ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు, సుమారు తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు ఆవిడ ఈ నాగసాధు ఈ లేడీ అఘోరి అనబడే ఈ శ్రీనివాస్కి అకౌంట్లో వేశారు తొమ్మిది లక్షల ఎనభై వేలు. ఈ తొమ్మిది లక్షల ఎనభై వేలు తీసుకున్నది కాకుండా ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి ఆవిడని మరింతగా బెదిరించడం, నా కారులో తల్వార్స్ ఉన్నాయి, నా కారులో గన్ను ఉంది, నీ మీద శుద్ర పూజలు చేస్తాను, చేతబడి చేస్తాను, నీ కుటుంబం నాశనం అవుతుంది, నాకు మరొక ఐదు లక్షలు కావాలని ఆవిడని చాలా బెదిరింపులు చర్యలు చేస్తే ఆవిడ తట్టుకోలేక, అరే ఏంటి నేను పది లక్షలు దాదాపు ఇచ్చాను, పూజలు చేస్తానన్నాడు, ఇతని క్యారెక్టర్ ఏమి ఇలాగుంది అని చెప్పి నన్నే బెదిరిస్తున్నాడు.
అలాంటి ఆధారాలు ఉన్నప్పుడు let me complete అలాంటి ఆధారాలు ఉన్నప్పుడు ఆమె చూపించాల్సింది వీడియోలో కాదండి, straight away let me complete straight away D G P దగ్గర కంప్లైంట్ పెట్టి లోపలేపించాలి.
ఎఫ్ఐఆర్ అయిందిగా, FIR అయింది అతని మీద. అతను ఇలాగే బిహేవ్ చేస్తే నేనే లోపలేపిస్తానండి, అందులో డౌటే లేదు. ఎందుకు చెప్తున్నానంటే అతను అఘోరాలుగా ఉండి
నేను ఇక్కడ అఘోరినా కాదా అన్న కూడా నేను మాట్లాడట్లే. అలాంటి చీటింగ్కి పాల్పడితే
ఏ వ్యక్తి కూడా సరే అఘోరా తీసేస్తే ఏ వ్యక్తి అయినా కూడా మనకి ప్రజాస్వామ్యంలో ప్రజలకి రక్షక భటులుగా ఉన్నటువంటి పోలీస్ వారిని ఇష్టం వచ్చినట్టు అమ్మ నా బూతులు తిడుతున్నాడు ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి అలియాస్ అఘోరా.
ఏ
తప్పు కదా అలా?
తప్పే.
మనకి ఎల్లవేళలా మనకి రాత్రి పగళ్ళు మన ఇంట్లో దొంగతనాలు జరిగినా, అత్యాచారాలు జరిగినా, మర్డర్లు జరిగినా వాళ్ళు ఇంట్లో పండగలకు కూడా సెలవులు లేకుండా
ఆమె ఆమె విషయంలో ఒకే ఒక్క చోటే నేను సాఫ్ట్ కార్నర్. అది ఎక్కడ అంటే ఆ ముత్యాలమ్మ గుడి టెంపుల్ తాలూకు.
ఆ టెంపుల్ టెంపుల్
ఆ తర్వాత అనంటే శంషాబాద్లో హనుమాన్ ఆలయం, అక్కడ నవగ్రహాలని కూల్చివేయటం, ఇంకో దగ్గర ఇంకోటి కూల్చివేయడం, ఇంతటి ఘోరంగా జరుగుతుంటే కూడా మన హిందువులు ఏం చేస్తున్నారు?
అతని మీద యాభై తొమ్మిది ఇరవై ఇరవై ఐదు ఎఫ్ఐఆర్ పిఎస్ మోకిలా సైబరాబాద్. అతని మీద పెట్టిన సెక్షన్లో three nought eight sub clause five, three eighteen sub clause one, three fifty one sub clause four, three fifty two B N S act.
According to your statement according to your statement he's a criminal, cheater.
Cheater hundred percent four twenty.
అలాంటి పరిస్థితుల్లో అలాంటి వాడికి పది రోజులు వీళ్ళు ఎందుకని
Cheater అని తెలియదు కదా, చీటర్ అని తెలియదు కదా, తెలియదు.
ఆశ్రయం ఇచ్చారు? ఇక్కడ ఎవ్వరికీ కూడా బోర్డు రాసుకుని నేను చీటరు అని ఉండదండి.
ఇదిగోండి ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు ఈ మహిళ శివవిష్ణు బ్రహ్మ అల్లూరి. ఇది ఆల్రెడీ మన గత ఇంటర్వ్యూలో కూడా చూపించాం అతని మీద. ఇదిగోండి ఇది ఐదు లక్షల రూపాయలు. ఇది అవసరమైతే మీకు కూడా పెడతా.
ఓకే అండి, ఓకే అండి, నేను అనేది మీకు అర్థమైతే ఆ చిన్న యూట్యూబ్ స్క్రీన్ మీద ఇవన్నీ అంత పెద్దగా ఏం కనబడవు. మేబీ నేను అక్కడ నేను కూడా పొరపాటు పడిండొచ్చేమో, కానీ ఇలాగ బ్యాంకు చలాన్ చూశాను అన్నది అయితే మాత్రం నాకు గుర్తుంది.
ఒకటి సార్, ఇప్పుడు ఏ జర్నలిస్ట్ అయినా, నేను యాంకర్ని కాదు ప్రస్తుతం, తమరికి నా నుంచి కన్ఫర్మేషన్ ఇస్తాను, నేను ఒక జర్నలిస్ట్ని, ఎయిట్ ఇయర్స్ ఆఫ్ జర్నలిజంలో ఉన్నాను నేను.
అచ్చా,
నాకు కాస్త కోస్త సమాజం మీద బాధ్యత ఉంది ఉంది కాబట్టే, అంటే మిగతా వారి గురించి నాకు అనవసరం, ప్రతి ఒక్కడికి ఉండాలి బాధ్యత.
మీకే కాదండి, మీకే కాదు, నేను అనేది లేదండి లేదండి నేను చెప్పే ఒకరు వినండి. జర్నలిస్ట్ అనే ట్యాగ్ తగిలించుకుని యాంకర్గా పనిచేసిన, స్క్రిప్ట్ రైటర్గా మారినా, లేదు ఇన్వెస్టిగేషన్స్ చేసినా వాడు ఖచ్చితంగా జర్నలిస్టే.
తప్పు లేదు, జర్నలిస్టే. నేను దాన్ని కించపరచట్లా కించపరచట్లా అంటే
ఇక్కడ ఇక్కడ నా గురించి నా గురించి నేను చెప్పడం కాదండి. నేను ఈనాడులో చేరినప్పుడు ఈనాడు జర్నలిజం స్కూల్ కూడా లేదండి అప్పుడు. ఒక స్ట్రింగర్గా ఒక ఒక స్ట్రింగర్గా స్క్రిప్ట్ రైటర్గా నేను వంద మంది రాత పరీక్షలు జరిగితే అందులో తొమ్మిది మంది మాత్రమే సెలెక్ట్ అయ్యారు.
నన్ను నన్ను ఒక
ఆ నవగ్రహాలు నేను ఒక గ్రహాన్ని, నేనే ఒక పెద్ద శని గ్రహాన్ని. తప్పే ఉంది, నన్ను నేనేగా తిట్టుకుంది.
అంటే నేనేమంటానంటే సార్, నా సైడ్ నుంచి కూడా ఒకసారి వినండి తమరు.
అలాంటి పరిస్థితుల్లో అక్కడ మొదలైన జర్నలిజము
నేను యాంకర్స్ని కించపరచట్లేదు, జర్నలిస్ట్ని కించపరచట్లేదు. యాంకర్స్ అయినా జర్నలిస్టులు అయినా వాళ్ళు ఒక యూట్యూబ్ వేదికగా ఒక యూట్యూబ్ వేదికగా పనిచేస్తున్నప్పుడు సమాజంలో మనకంటూ ఒక బాధ్యత ఉండాలా లేదా?
అందరూ కూడా ఒక ఒక టీమ్గా పనిచేస్తున్నారు. ఖచ్చితంగా ఉందండి.
మరి ఆ బాధ్యత లేనప్పుడు మనం యాంకర్స్గా జర్నలిస్ట్గా ఎలా చెప్పుకుంటాం?
అసలు చెప్పుకో,
అఘోరి అనే వ్యక్తి పోలీసులను దుర్భాషలాడుతూ గోర గో సంరక్షణ, ఆడపిల్లలను కాపాడుతున్నటువంటి ఈ అఘోరిగాడు
నేను అదే అదే విషయం గురించి మాట్లాడుతున్నానండి. అదే అదే విషయం గురించి నేను మాట్లాడుతున్నానండి.
ఒక ఆడపిల్లని ఎత్తుకెళ్ళిపోయి ఈ రకమైనటువంటి విధ్వంసం సృష్టిస్తే వాడిని పిలిచి ఇంటర్వ్యూలు చేస్తారా?
నా ఒక్క నిమిషం అండి, I'm not at all diverting the, ఒక్క నిమిషం అండి.
చెప్పండి సార్. అంటే నేను
అయ్యా మహానుభావ మార్తాండ తేజ, అంతకు మించి నేను తిడితే మామిడి తాండ్రా అంటాను, తప్పే ఉంది. ఒక నిమిషం నాకు కూడా టైం ఏంటి,
అంటే మీరు మాట్లాడుతున్నారు, నన్ను కూడా మాట్లాడనిస్తే చూసేవారికి కూడా చాలా
మాట్లాడిస్తానండి. లేలే మాట్లాడిస్తాను. ఈ మాత్రం మసాలా లేకపోతే ఎవడు చూడను కూడా చూడ్డం.
మసాలాని కాదు సార్, ఎందుకంటే నాకు కూడా కొంత
నేను చెప్పేది వినండి ప్లీజ్. మీ వయసు ప్రకారంగా మీ అనుభవం తక్కువ, నా వయసు ప్రకారంగా నా అనుభవం ఎక్కువ. మీకు మంచే చెప్తున్నాను. ఒక్క నిమిషం నన్ను మాట్లాడండి. టీవీ ఫైవ్ మూర్తి ఉన్నాడు, ఆయన జర్నలిస్టా? కాదండి, కేవలం యాంకర్. యాంకర్ అయితే మాత్రము మాట్లాడేటువంటి మాటల మీద వాక్, నోట్లోంచి మాట బయటకు వస్తుంది. టాపిక్ మీద కానీ మాట్లాడే మాట మీద కానీ హోల్డ్ చేసే కెపాసిటీ ఉండాలా వద్దా?
అంతకంటే ముందు సబ్జెక్ట్ మీద అవగాహన ఉండాలి. ఏ విషయమైనా ఏ విషయమైనా ఒక పోలీస్ వారిని ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు
సబ్జెక్టు మీద కూడా అవగాహన ఉండాలా లేదా? ఆయన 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 నన్ను అన్నాడు, ఈ అఘోరాలు నరమాంస భక్షణ చేస్తున్నారని చెప్పి బాగా ప్రచారంలో ఉంది కదా అంటే, ఆ ఇంటర్వ్యూ లాస్ట్ మూమెంట్లో సంగతి నేను చెప్తాను, మీరేం పీక్తున్నారు?
అని ఆయన అడిగారు.
ఆయన మాట్లాడచ్చా ఆ మాట? నేను అప్పుడు ఏమన్నాను, జర్నలిస్టులుగా మీరేం పీక్తున్నారు, అయితే వర్కౌట్ లేదా బ్లాక్మెయిల్, ఏ పెట్టవా ఫోను అన్నాను. మైక్ తీశాను, వేసుకో ఇది కూడా అని ముఖం మీద పడేసినట్టు మైక్ పడేసి వెళ్ళిపోయాను. ఇది ఆ ఘోర అంటే. అలాగని చెప్పి అక్కడ ఏమన్నా నేను వైలెన్స్ చేశానా? లేదు కదా.
Have you got my point? I don't have any fear to talk the truth before the camera or beyond the camera. I'm ready to face it. ఆ తెగువ మాలో ఉందండి, జర్నలిస్ట్గాను ఉంది, అఘోరగాను ఉంది.
ఇక్కడ
అంతకు మించి అని అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇది టేబుల్ మీద ఈ త్రిశూలమే కదా.
అవునండి.
నా లైఫే ఒక త్రిశూలం. నేను ఫార్టీ ఇయర్స్కి బ్యాక్, ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉండొచ్చు సుమారుగా. అప్పట్లో నేను ఒక పెద్ద వ్యాపారస్తుడు, కోటీశ్వరుడు. వ్యాపారస్తుడు అంటేనే వంకర బుద్ధి అండి. జర్నలిస్ట్ కూడా వంకర బుద్ధేనండి, తప్పులేదు, నేను అన్నది కరెక్టే. నేను వెనక్కి కూడా తీసుకొని వాడిని. అఘోరా మాత్రం స్ట్రైట్.
అంతేలే.
అదే
మేమంతా దొంగలు, మేమంతా దొంగలు, మీరు మాత్రము.
నేను చెప్పేది చాలా క్లారిటీ అండి, నేను చెప్పేది క్లారిటీ, ఒకసారి వినండి. ఇది వంకరగానే ఉంటుంది, ఇది వంకరగానే ఉంటుంది, ఇది మాత్రం స్ట్రైట్, కేవలం పైకి మాత్రమే చూస్తాం. అఘోరాలు ఇప్పుడు అలాగే ఉంటారు. అందులో ఏది నిజము ఏది అబద్ధము అన్నది మీ విజ్ఞతకి మీకు వదిలేస్తాము, మీ అంతటా మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు ఓ చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా. కుంభమేళ జరుగుతోంది, ఎక్కడెక్కడి నుంచో వేల మంది లక్షల మంది వస్తున్నారు, ఉన్నట్టుండి మాయమైపోతారు. ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా మాయమైపోతున్నారు, ఇది ఒక పెద్ద సందేహమే కదా. ఇదే విషయాన్ని పదే పదే రిలే చేస్తూ లేని గొప్పతనాన్ని ఈ అఘోరాలకి అంటగడుతోంది ఎవరు? ఇదే మీడియా కదా. నిజానికి ఎలాగా వెళ్తారు, ఎలా వస్తారు, దాని గురించి కూడా నేను చాలా క్లియర్గా చెప్పిన నా ఇంటర్వ్యూలో. ఎలాగా అంటే, నేను ఇప్పుడు విజయవాడ ఇదే హైదరాబాద్లో ఉన్నా, ట్రైన్లో వెళ్తానండి, సేమ్ ఇలాగే వెళ్తా. అక్కడ మాకు అఖాడాల తలకు గుడారాలు అనేవి ఉంటాయి, ఆడికి వెళ్తాం. ఈ సామాను, ఈ బట్టలు, ఈ లగేజ్ ఆడ పెట్టేస్తాం. షాహీ స్నానం అంటే ఎన్ని గంటలకు మొదలవుతుంది? తెల్లవారి మూడు నుంచి ఐదు ఐదున్నర లోపల ముగిసిపోతుంది చీకట్లో. ఆ టైంలో నగ్నంగా తిరుగుతున్నాం. ఎవడు చూసి వచ్చాడండి? Number one. అదే ఎండకు కూడా దాటిన తర్వాత ఇలాగే నగ్నంగా తిరిగామే అనుకోండి, ఓకే, నో ప్రాబ్లం. ఎందుకు నగ్నంగా తిరుగుతాము అని అంటే, బట్టలు కానీ ఇంకొక లగేజ్ కానీ ఏదైనా ఉంటాయనుకోండి, భక్తితోటి ఆ గంగలో మునిగి వచ్చేంత వరకు వాడి మనసు స్థిరంగా ఉంటుందా? నా చెప్పులు ఎక్కడ పోయినాయో, నా బట్టలు ఏమైపోయినాయో, నా వస్తువులు ఏమైపోయినాయో, నా బ్యాగేజ్ ఏమైపోయిందో, ఈ యొక్క సందేహంతోనే జీవితం అంతా గడుపుతాడు. అందుకని ఏం చేస్తాడు, అఖాడాల తాలూకు గుడారాల్లో అన్నీ వదిలేసి నగ్నంగా బయటకు వస్తారు. మళ్ళీ అయిపోయింది, మళ్ళీ ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళాలిగా. అదే అఖాడాలకు వెళ్తారు, అదే లగేజ్ సర్దుకుంటారు, గుడ్డలు వేసుకునే పోతారు. ఏమీ లేదు లేదు అన్నా కనీసంగా కాషాయం తలకు టవలైనా కట్టుకుని పోతారండి, అంతేగాని ఎవరు నగ్నంగా ఏమీ తిరగరు. ఇది క్లారిటీ. ఎన్నో కుంభమేళాలకు వెళ్ళినటువంటి ఆ అనుభవంతో నేను చెప్పినటువంటి మాట అది. ఇది కూడా తప్పంటారా చెప్పండి
సార్? ఇప్పుడు ఇంతవరకు ఈ జర్నీలో అంటే ఈ ఇంటర్వ్యూలో ఆల్మోస్ట్ మీరే మాట్లాడుతున్నారు. నేను సొసైటీకి మీ ద్వారా అఘోరా అనే వర్డ్ కాసేపు పక్కన పెడితే ఒక డెబ్బై మూడు సంవత్సరాల జీవితాన్ని చూసినటువంటి ఒక వ్యక్తిగా నేను మిమ్మల్ని ఇప్పుడు నేను మాట్లాడతాను.
ఇప్పుడు అడగండి, నేను మాట్లాడతాను.
అఘోరా అనేది కాసేపు పక్కన పెడితే సమాజంలో జరిగే ప్రతి విషయాలపైన కొన్ని విషయాలపైన నా నుండి కొన్ని ప్రశ్నలు అడుగుతాను.
మాట్లాడు మాట్లాడండి, అడగండి.
అది బాధ్యతగా, ఎందుకంటే మనం నా అంటే నా ఇంటర్వ్యూస్ ఏది చూసుకున్నా కూడా ఎక్కడ గలీజ్ గలీజ్ ఉండవండి, ఒక మెసేజ్ ఓరియంటెడ్గానే ఉంటాయి నా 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 ఇంటర్వ్యూస్ అన్నీ.
అవును, నేను కూడా నేను కూడా శశి టీవీ అనగానే ఆల్మోస్ట్ చూశాను మీ ఇంటర్వ్యూలో.
సో
నాకు he is the right person అనేటువంటి ఒపీనియన్ కలగబట్టే యాక్చువల్గా నేను రావడమైనా జరిగింది.
సో అంటే మీ వందల వీడియోస్, వేల వీడియోస్, ఇంటర్వ్యూస్ ఉన్నాయి, మీ గురించి అన్నీ తెలుసు, ప్రజలు మొత్తానికి తెలుసారు.
అవునండి,
కానీ మనం ఆ ఇంటర్వ్యూస్లోనే లేకపోతే మీ గురించి అవే మాట్లాడకుండా ప్రస్తుతం జరిగే సమాజంలో కొన్ని విషయాలపైన మనం కాసేపు మాట్లాడితే బెటర్ అనేది నా ఫీలింగ్ సార్.
మాట్లాడదామండి, మాట్లాడదాం మాట్లాడదామండి.
సార్ ఇప్పుడు సోషల్ మీడియా ప్రభావం మన తెలుగు రాష్ట్రాల్లో కాదు చాలా ఎక్కువ అయిపోయింది సార్. సోషల్ మీడియాలో ఒక ఆడపిల్లలు లేదంటే ఒక పెళ్ళైన వారు భర్తలకి చూపించాల్సినటువంటి అందాలని, లేదంటే ఆడపిల్లలు కూడా బరితెగించేసి ఆ వీడియోస్ నా ఫ్యామిలీ చూస్తారు, నా తల్లిదండ్రులు చూస్తారు, నా తమ్ముళ్ళు చూస్తారు అనేది కూడా లేకుండా చాలా అర్ధనగ్నంగా బిహేవ్ చేస్తున్నారండి. ఈ సోషల్ మీడియా మీద మీకు ఉన్నటువంటి అభిప్రాయం, మీ ఒపీనియన్ ఏంటి?
కరెక్ట్. సోషల్ మీడియా మీద అని కాదండి, జనాల మీద ఉండే ఒపీనియన్ చెప్తాను, దాన్ని బట్టి మీకు అన్నీ అర్థమైపోతుంది. ఇప్పుడు కొత్తగా మన భారత ట్రెడిషన్ అనేది ఉంది, సంస్కృతి, చీర, బొట్టు, పైట, లంగా, ఓణి, ఇవన్నీ కూడా మన ఇండియన్ ట్రెడిషన్ అండి. నార్త్ ఇండియాకి వెళ్తే పంజాబీ డ్రెస్ అంటారు, అది కూడా ఇండియన్ ట్రెడిషన్కి సంబంధించిందే. ఈ లెగ్గీలు ఎక్కడి నుంచి వచ్చాయని కొత్తగా నాకు తెలియగడతాను. వాళ్ళు స్కూటర్లో పోతా అంటారు, వాళ్ళ అంగాంగ ప్రదర్శన రోడ్డు మీద జరుగుతోందా లేదా? ఇదే మాటని నేను అడిగిన సందర్భంగా మోజో టీవీ రేవతి ఎగ్గిరి మీద పడినంత పని చేసింది. ఇక్కడ మన డ్రెస్ మీదనే మన మన లైఫ్ ఆధారపడి ఉంది.
ఆ వాటిని బట్టే పరోక్షంగా
ఆ క్యారెక్టర్ని ఆ క్యారెక్టర్ నిర్ణయం కూడా ఆ డ్రెస్ని బట్టే ఉంటుంది,
వాటిని బట్టే పరోక్షంగా అత్యాచారాలకి జరుగుతున్నాయి.
జరుగుతున్నాయి. అలాంటప్పుడు ఆ డ్రెస్ అంత విపరీతంగా సెక్సీగా ఉంది కాబట్టి మగవాళ్ళందరూ కూడా మానభంగాలు చేయాలని రూలా కాదు కదా.
అవును, లేదుగా లేదుగా.
కానీ చీ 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 అని నాలాంటి ముసలోడు అయితే అనుకుని పోతుంటాడు. వయసులో ఉన్నవాడు అరే ఒక్కసారి దీన్ని వేస్తే బాగుంటుందిరా అని కూడా. అలాంటి పరిస్థితిలో ఎందుకు ఈ ఆడవాళ్ళు బిహేవ్ చేస్తున్నారు? ఇవి కూడా మనము సీసీటీవీల్లో కానీ లేకపోతే ఈ జెమినీ టీవీ కానీ, జెమినీ టీవీ అండి సీరియళ్ళు, ఈటీవీ కానివ్వండి, అంతమించి జబర్దస్త్ కానివ్వండి, ఇలాంటి ఇలాంటి అనేక ప్రోగ్రాముల్లో ఆ డ్రెస్సులను అలాగే ఎందుకు ఎక్స్పోజ్ చేస్తున్నారు? తప్పు కదా. కొంచెమైనా సిగ్గు అనిపించట్లేదా ఈ మీడియాలకి? Of course this is my personal opinion. ఎవరిని నేను కించపరచడానికి మాట్లాడింది కాదు. మీరు అడిగారు కాబట్టి నేను ఇది మాట్లాడాను, లేకపోతే నేను మాట్లాడాల్సిన సబ్జెక్టే కాదు ఇది.